చూడండి, ఈరోజు మరో మూడు శారీస్తో వచ్చానండి. చూడండి, ఇది లైట్ లైట్ కలర్ అండి, బాగా లైట్ కలరు. ఈ మధ్యన ఇది బాగా ట్రెండ్ అనమాట, బాగా వాడుతున్నారండి. మొత్తం ఇదంతా సాదా వచ్చేసిందండి. ఇదేమో పౌంటంచ్ అండి, పౌంటంచ్కి ఇలా దారాలు దారాలుగా వచ్చింది. దీని బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజు. రేపు రేపు సాయిబుల పండగ కదండి, ఇది సాయిబులదండి. ఇదిగో ఈ మోడల్ పెట్టేసి అనమాట. చూసారా, బాగుందా? హ్యాండ్స్ ఏమో ఈ మోడల్ వచ్చిందండి. చూసారా, చాలా బాగుంది కదా హ్యాండ్. మొత్తం హ్యాండ్ అంతా ఇలా వచ్చేసింది. చూసారా, ఈ శారీకి ఈ బ్లౌజ్ అండి. మరో శారీ చూపిస్తాను. ఈ శారీకి ఈ మోడల్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మీకు ఏమన్నా కటింగ్ వీడియో కావాలన్నా నేను పెడతానండి. చూడండి, ఈ శారీ కూడా సాయిబుల్దండి. ఇదేమో అంచండి. ఎక్కువ వస్తున్నాయండి ఈ మధ్యన శారీస్. చూసారా, శారీ అంచేమో ఈ కలరు, మెరూన్ కలరు. ఇదంతా గోల్డ్ స్పాట్ కలర్ అండి. రెండు షేడ్లు వచ్చినాయండి. ఇది నిండు గోల్డ్ స్పాటు, ఇదేమో లైట్గా వచ్చింది. చూసారా, ఇదేమో ఫౌంటన్స్ అండి. ఫౌంటన్స్కి ఇలా దారాలు దారాలుగా వచ్చిందనమాట. చూసారా, చాలా బాగుందండి. ఇలా బ్లౌజ్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి. ఇదేమో బాడీ అంతా గోల్డ్ స్పాట్ వచ్చింది. హ్యాండ్స్ ఏమో ఇలా ఫుల్ హ్యాండ్స్ వచ్చిందనమాట. చూసారా, హ్యాండ్ హ్యాండ్కి వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది వర్క్. మూడు కలర్స్ వచ్చింది కదండి. ఫ్రంట్ ఏమో లైట్ కలర్ వచ్చింది, బ్యాక్ ఏమో ఇలా వచ్చింది. ఇది సాయిబుల్దేనండి. ఇదిగోండి, ఇది మరో శారీ అండి. చూసారా, చిన్న చిన్నగా బీడ్స్ వెళ్ళి వచ్చినాయి అనమాట. ఇలా పువ్వు వచ్చింది, దీనికి అంచు ఇలా వచ్చిందండి. చూసారా, చాలా బాగుందనమాట. ఇప్పుడు బాగా వాడుతున్నారండి వీటిని, కానీ చాలా బాగుంది. క్లాత్ కూడా అంటే గరుకు కాదు, అంత సిలుకు కాదు అన్నట్టుగా మాదిరిగా ఉంది. ఇదేమో పౌటంచండి, ఇలా వచ్చిందనమాట. శారీ అంతా మామూలుగా మూడు రంగులండి. ఇది లైట్ కలరు, ఇది నిండు గొలుసు పాటు, ఇదేమో అంచు మెరూన్ కలర్ వచ్చింది. దీని మీద జాకెట్ చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి. చూసారా, ఇది నిండు కలర్ వచ్చింది, గోల్స్ పాటు. బ్యాక్ లైట్ కలర్ వచ్చింది, ఫ్రంట్ నిండు కలర్ వచ్చిందండి. ఇది నిండు కలర్ వచ్చింది, నిండు గోల్డ్ స్పాట్ కలరు. హ్యాండ్స్ ఏమో ఇట్లా మెరూన్ కలర్ వచ్చిందండి. చూసారా, చాలా బాగుందనమాట.
కానీ యాగవండి, ఊడిపోతాయి. క్లాస్గా కట్టుకుని ఇడిసేయాలన్నమాట. మీకేమన్నా బ్లౌజ్ కటింగ్ చూపించాలంటే కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్.